Super band stocks. ఒక డైలాగ్ ఉంటది. నాకు హీరో క్యారెక్టర్ కంటే విలన్ క్యారెక్టర్ చాలా బాగా నచ్చింది. Super super.
కొంతమంది బాగలేదు అంటున్నారు, కొంతమంది బాగలేదు అంటున్నారు.
గుద్దల బాంబు పెట్టండి, గుద్దల బాంబు పెట్టేయండి అంతే. ఇక నువ్వు ఏం క్వశ్చన్ లేదు ఇక. అది ఇక షామో షాషా అని మంత్రం చేయాలి అంతే ఇక. సూపర్ Venkatesh క్యారెక్టర్ అయితే సూపర్. మా ఫాదర్ క్యారెక్టర్ ఏదైతే చేసిండో సూపర్ పర్ఫార్మ్ పర్ఫార్మ్ చేసిండు అన్న. ఆ క్యారెక్టర్కి తగ్గ న్యాయం చేసిండు. సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయింది. Venkatesh ఈ సినిమా తర్వాత ది బెస్ట్గా ఉన్నాడు. అంటే ఆల్రెడీ పెద్ద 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 సినిమాలు వచ్చినాయి కానీ ఈ సినిమాతో కొంచెం సెంటిమెంటల్గా బాగా వర్కౌట్ అవుతుంది. ఓకే బా, అందరు చూడవచ్చు మామ.
కంబ్యాక్ అనుకోవచ్చు అనేది
కంబ్యాక్ వచ్చేసిండు మామ.
అన్న మరి చాలా మంది ఇక్కడ అసలు ఫ్లాప్ అంటున్నారు.
ఎవడా అన్నాడు ఇక ఎన్నో ఇక ఏం చెప్పాలి ఇక నాకు సినిమా సినిమా ఓవరాల్ గా సినిమా గురించి నేను చెప్తాను మామ. సినిమా సూపర్ బ్యాన్ స్టాక్స్ అంతే.
ఇప్పుడు ఈ సంక్రాంతి కాంపిటీషన్ లో విన్ అయినట్టేనా?
విన్ అయినట్టే.
రిమైనింగ్ సినిమాలతో కలిపితే కంపేర్
ఇప్పుడు ఇంతకు ముందు వచ్చిన ఏది? అవును,
సైంధవ్ చూసావు, ఏది బాగా అనిపించింది?
నాకు ఇదే బాగా నచ్చింది. అది పెద్ద వంగ పెట్టి రోకల్ బండ వేసి కారం పెట్టినట్టు అనిపి అనిపించింది మహేష్ బాబు సినిమాది.
మరి హనుమాన్ తో కంపేర్ చేస్తే
హనుమాన్ కూడా బాగానే ఉంది. అన్ని
సంక్రాంతి బరిలో నిలిచాడా వెంకీ మామ?
నిలిచిందన్న, సూపర్.
అండ్ అవుట్ అసలు ఒక రకమైనటువంటి ఎట్లా అంటే హార్డ్ కోర్ యాక్షన్ అనమాట ఫస్ట్ హాఫ్ అంతా. సెకండ్ అవకాశం ఉంది. ఫస్ట్ ఆ లాస్ట్ లో క్లైమాక్స్ కి ముందు ఒక సాంగ్ ప్లే చేస్తారు. ఫాదర్ అండ్ డాటర్ సెంటిమెంట్ మాత్రం సూపర్ గా ఉంది. ఆ ఉన్న వాటిల్లో ఇది బెస్ట్ యాక్షన్ మూవీ అని చెప్పొచ్చు. ఇప్పుడు సంక్రాంతి రిలీజ్ అయింది. మిగిలిన రెండు ఒకటి చూశాను, ఇది యాక్షన్ బాగుంది అండ్ వెరీ నేటివ్ గా ఉంది. ఒక ఫిక్షనల్ వరల్డ్ ని భలే క్రియేట్ చేశారు అనమాట చంద్రప్రస్థ అని. సెకండ్ పార్ట్ ఎలా ఉంటుంది అనేది ఎక్సైటింగ్ ఉంది. Thank you.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.